అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. Present నేను వేసుకున్నాను శారీ సేమ్ శారీనే చూపిస్తున్నా. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. Space silk crushing sari with all over thread work sari అండి. కట్ వర్క్తో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా వర్క్ వచ్చేస్తుంది. ఇలా బ్యాక్ సైడ్ చూడొచ్చు శారీ. ఈ శారీలో కలర్స్ కూడా ఉన్నాయి, జస్ట్ 2 కలర్స్ మాత్రమే. ఈ శారీ ఎవరికి కావాలి అన్నా ఫస్ట్ అయితే వెబ్సైట్ ఈజీ టు బుకింగ్, టక్ వెళ్ళాము, బుక్ చేసేసుకున్నామా, మీ టైం అయిందే ట్రాకింగ్ డీటెయిల్స్ వస్తాయి. ఆ తర్వాత మీకు ప్యాకెట్ రీచ్ అవుతుంది. మధ్యలో ఎటువంటి మెసేజెస్ ఉండవు వెబ్సైట్లో. మేము ఆర్డర్ చేసి 2 డేస్ అయింది, ఇంకా మాకు ఏ మెసేజ్ రాలేదు, మధ్యలో రాదు. ఎలా వస్తుంది వెబ్సైట్లో? హాయ్ హలో అని పెడతారా? పెట్టరు కదా. మీకు ఆర్డర్ టైం అనేది అక్కడ మెన్షన్ చేస్తున్నామా, ఆ టైం తర్వాత మీకు ట్రాకింగ్ వచ్చేస్తుంది, then మీకు ప్యాకెట్ రీచ్ అవుతుంది. ఇంకా లేదులేండి, మాకు మధ్యలో కొంచెం మెసేజ్ వచ్చి కొంచెం మాట్లాడుతూ ఉంటే బాగుంటుంది అంటే వాట్సాప్కి వెళ్ళిపోండి, హ్యాపీగా స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తారు. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి, అండ్ దాని ప్యాకెట్ మీకు రీచ్ అయిన తర్వాత మీరు స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత వీళ్ళు ఆర్డర్ కన్ఫర్మ్ చేసి ఆర్డర్ నెంబర్ ఇచ్చేస్తారు. Then మీకు ట్రాకింగ్ వస్తుంది. ట్రాకింగ్ వచ్చిన తర్వాత మీకు సర్వీస్ బట్టి మీకు ప్యాకెట్ రీచ్ అయితే, రీచ్ అయిన తర్వాత మీరు ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. అది వెబ్సైట్ అయినా వాట్సాప్ అయినా సేమ్ రూల్. ఓపెనింగ్ వీడియో మాత్రం క్లియర్ ఓపెనింగ్ వీడియో ఉండాలి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చింది, ఇంకేదైనా ప్రాబ్లమ్ ఉన్నా అదే వీడియోలో ఉంటే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా మీరు వస్తాను అంటే వచ్చేసేయచ్చు. సారీ, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్, కస్టమైజేషన్, మీకు ఇది ఉంది ఇది లేదు అని లేదు. ఓన్లీ ఫర్ లేడీస్ అయితే మాత్రం లేడీస్కి సంబంధించిన అన్నీ ఉంటాయి మన దగ్గర. వచ్చేసి కావాల్సినవన్నీ తీసుకెళ్ళచ్చు. కావలిలో, నెల్లూరు డిస్టిక్ కావలిలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఒక షాప్, అంటే ఆంధ్రాలో అది. సెకండ్ బ్రాంచ్ హైదరాబాద్లో ఓపెన్ అవుతుంది. ఓపెన్ సూన్లీ అనుకుంటున్నాము. వర్క్ అవ్వట్లేదండి ఇక్కడ. వర్క్ అయిపోతే మనం చేయాలి అని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఒక రోజు వస్తారా చేసేవాళ్ళు, ఇంకొక రోజు రారు, ఒక రోజు వస్తారు, ఇంకొక రోజు, ఇట్లా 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 డిలే అవుతుంది. ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా ఓపెన్ చేస్తాను. మంచిగా స్టాక్ తెచ్చిపెట్టానండి. పట్టు శారీస్, జ్యువెలరీ అండ్ కస్టమైజేషన్ కాంబోస్ అయితే ఫుల్ చేపించి పెడుతున్నాను. కిడ్స్ వేర్, 3 పీస్ సెట్లు, కుర్తీస్ అన్నీ చేయాలి అని చూస్తున్నాను. టైమే షాప్ టైం అవుతూ ఉందన్నమాట, సాగుతూ ఉంది. ఎప్పటికి అయిపోతుందో, అయిపోతే డేట్ చెప్తాను, ఓపెన్ అవుతుంది, వచ్చేసి తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ జ్యువెలరీ. అమ్మ బోనాలు స్పెషల్ ఆఫర్ అన్నది ఇంత ప్రైస్ పెట్టేసిందిరా బాబోయ్ అని మాత్రం అనుకోవద్దు. ఏది కూడా పిండి కొద్దీ రొట్టె అండి. ఎలా ఉంది చూడండి, stone quality, high quality stone, high end అంటాం కదా, అంత హై ఎండ్ క్వాలిటీ స్టోన్. దానివల్లే మనకి ఇది ప్రైస్ పడింది. అందుకనే నేను కూడా లిమిటెడ్ తెప్పించాను. ఎప్పుడు కూడా 100-200 పీసెస్ తెప్పించేదాన్ని. ఇది కేవలం అంటే కేవలం 30 పీస్ మాత్రమే తెప్పించాను. ఎందుకు అంటే క్వాలిటీ బాగుంది, హై ఎండ్, కాస్ట్ ఎక్కువ ఉంది. మన వాళ్ళు టూ మచ్ కాస్ట్ అంటారు, తీసుకుంటారో లేదో ఎందుకు చూద్దాంలే అన్నట్లుగా కొంచెమే తెప్పించాను. చకచక కాంటాక్ట్ అవ్వండి కావాలి అంటే. బ్యాక్ హుక్కులు అనమాట, నేను పెట్టుకోగా కూడా మిగిలిన హుక్కులు ఇవి. ఎంత మంచిగా ఉందో చూడొచ్చు. స్టోన్ క్వాలిటీ కూడా చూడొచ్చు. హై ఎండ్ అంటే హై ఎండ్ అండి, సూపర్ ఉంది. ఇక్కడ ఇదంతా రావడం కానీ అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. Micro plated premium quality, high end quality. అందువల్లే మనకి ప్రైస్ కొంచెం ఎక్కువ పడుతుంది, అంతే తప్పించి నాకు ఆశ పెరగలేదు, కాస్ట్ ఎక్కువ పెట్టట్లేదు. కంపేర్ టు ఒకరితో మన దగ్గర చాలా కాస్ట్ తక్కువ ఉంటుంది. అన్నీ క్లియర్గా చెప్తున్నాను. ఎక్కడైనా మీరు కంపేర్ చేసుకోవచ్చు. ఎక్కడైనా తక్కువ అనుకుంటే అక్కడ నుంచి అది పీస్ నా దగ్గర ఎక్కువ రేట్ అన్నది పీస్ తెప్పించి చూడండి, అక్కడ కూడా మీకు అర్థమవుతుంది క్వాలిటీ డిఫరెన్స్ ఉందా లేదా అనేది. ఎప్పుడు కూడా క్వాలిటీ బట్టే కాస్ట్ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి శారీ నేను వేసుకున్నానా సేమ్ శారీ బాగుంది కదా, ఫుల్ వర్క్ అండి, ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది. లాంగ్ ఫ్రాక్స్ అలా ప్లాన్ చేసుకుంటే ఈ వర్క్ వచ్చిందంతా దుపట్టాగా యూజ్ చేసేసుకొని, ఈ కుచ్చుల పాటు ఉంది కదా ప్లెయిన్ వచ్చి కింద వర్క్ వచ్చింది, అది మాత్రం మనము ఫ్రాక్కి యూజ్ చేసుకొని బాడీకి వచ్చి వర్క్ వచ్చిందని యూజ్ చేసుకోవచ్చు, లేదా బ్లౌజ్ ఇట్లా బాడీ పెట్టేసి ఇట్లా కానీ మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. తోపు ఉంటుంది. 10,000 15,000 ఫ్రాక్స్ కూడా దీని లుక్ రావు, అంత బాగుంటుంది. ఫ్రాక్స్ చేసుకోవాలి అన్న మామ్ అండ్ డాటర్ కలెక్షన్ కానీ అలా ప్లాన్ చేస్తే. అండ్ ఇంకా శారీగా అయితే చెప్పనవసరం లేదు, 3,500 అట్లా సేల్ చేసే శారీస్ మనం పక్కా బడ్జెట్ హోల్సేల్లో ఏ రేటుకి ఇస్తున్నాను. మీకు ఎక్కడ డౌట్ ఉన్నా అక్కడ తెప్పించుకొని నా దగ్గర తెప్పించండి, క్వాలిటీ మీకు అర్థమైపోతుంది. నెంబర్ 1 క్వాలిటీ తెప్పించండి. దీంట్లో రెప్లికా వచ్చింది, నేను రెప్లికా వద్దని చెప్పాను, అదైతే ఇంకా తక్కువకి వస్తుంది మనకు కాస్ట్. కానీ అంత క్వాలిటీ లేదండి. థ్రెడ్ వర్క్ పల్చగా వచ్చింది, ఇదంతా స్పారో డిజైన్ ఉంది, చిక్కగా మంచిగా ఉంది, ఇది పల్చగా వచ్చింది. అండ్ ఈ కట్ వర్క్ ప్రాపర్ లేదు, అంటే కొంచెం మంచిగా కట్ వర్క్లో చాలా రకాలు ఉంటాయి, అది మంచిగా లేదు. అండ్ ఈ క్లాత్ కూడా మనకి ఇప్పుడు స్పేస్ సిల్క్ విత్ క్రషింగ్ వచ్చింది. క్రషింగ్ అది స్పేస్ సిల్క్ కాకుండా క్యాండీ క్రష్ వచ్చింది, అది డిఫరెన్స్ వచ్చేసింది మొత్తం కూడా. సో అది ఏంటంటే రెండు సిమిలరే కదా అనుకుంటాము, సిమిలర్ ఉంటాయి కానీ క్వాలిటీ దేని క్వాలిటీ దాని, హై అండ్ క్వాలిటీ ఇదనమాట. సో శారీ అయితే సూపర్ హైలైట్ వచ్చింది. దీంట్లో ఎక్సలెంట్గా 2 కలర్స్ వచ్చాయి, అంతకుమించి కలర్స్ రాలేదు. నేను కనుక్కున్నాను కలర్స్ వస్తే తెప్పిద్దామని, కుదరలేదనమాట. పళ్ళు వచ్చేసి ఇలా పళ్ళు టేసల్స్ కూడా చూడొచ్చు, చిక్కగా వచ్చాయి. చెప్పాను కదా దీంట్లో ఇంకొక క్వాలిటీ ఉంది అని చెప్పి, ఆ క్వాలిటీలో ఇంత చిక్కగా పళ్ళు రాలేదండి, ఇంత చిక్కగా పళ్ళు కుచ్చులు రాలేదు, పలుసుగా వచ్చేసాయి. ఇది చూడొచ్చు, మీకు ఇట్లా ఫింగర్ పెట్టాలంటే నాకు ఇలా చూడండి, కరెక్ట్ 2 ఇంచ్ 2 ఫింగర్స్ మాత్రమే, అది వచ్చేసి 3 to 4 fingers అట్లా గ్యాప్ వస్తుంది మనకి. ఇంకా గ్యాప్ పెట్టేస్తారు, క్వాలిటీ తగ్గించేస్తారు, కాస్ట్ తగ్గించేస్తారు అనమాట. సో నేనైతే హై ఎండ్ క్వాలిటీ తెచ్చాను. ఫస్ట్ నేను వేసుకున్న శారీ ఒకటి, ఇంకొకటి ఇది.
పెసర గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే మనకి ఇలా వస్తుంది. పర్పుల్ కలర్, పెసర గ్రీన్కి విత్ పర్పుల్ కలర్స్ ఉంటే బాగుండేది, ఇంకా తెప్పించేదాన్ని, అస్సలు కుదరలేదండి కలర్స్ తెప్పించడానికి. ఇట్లా చూడొచ్చు, హ్యాండ్స్కి full all over elbow hand వచ్చేస్తుంది with cut work with embroidery work. మామూలు వాష్ అండి, మళ్ళీ కలర్ పోతుందేమో గట్రా అంతా జాంతా అనేది కలర్ పోదు, హ్యాపీగా నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు మంచిగా. అట్లా అని వాషింగ్ మిషన్కి వాష్ చేసి ఇది చేసుకోవద్దు, థ్రెడ్ వర్క్ కదా. వాషింగ్ మిషన్కి వేస్తే ఇంకొకటి ఏదైనా తగులుకుందనుకో డ్యామేజ్ అవ్వచ్చేమో, అందుకని అందుకు వాషింగ్ మిషన్ వద్దంటున్నాను. పర్లేదులేండి అంటే మీ చాయిస్, కలర్ పోవడం అది ఏమి ఉండదు, నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు. శారీకి ఇట్లా కట్ వర్క్ తోటి ఇలా చూడండి ఎంత బాగా వచ్చిందో. టూ సైడ్స్ కట్ వర్క్, మంచిగా కలర్ అయితే ఇంకా అసలు ఎక్సలెంట్ అండి. పెసర గ్రీన్ కలర్ మంచి షైనింగ్ అవుతూ చాలా బాగుంది. స్పేస్ సిల్క్ అంటేనే షైనింగ్ అవుతుంది. థ్రెడ్ వర్క్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు ఇది. అండ్ కుచ్చులు ఇలా కుచ్చులు వచ్చేసాయి మొత్తం వైట్ కలర్ తోటి మంచిగా హైలైట్ చేస్తున్నారు. వైట్లో కూడా ప్యూర్ వైట్ అనొచ్చు, హాఫ్ వైట్ వైట్ మిక్స్లో ఉంది కొంచెం అటు ఇటుగా, చాలా బాగుంది. మొత్తం పళ్ళు పాటు అంతా కూడా ఇలా కట్ వర్క్ ఇచ్చేస్తున్నారా ఇక్కడంతా కూడా ఇలా చూడొచ్చు. కుచ్చులు పాటు వచ్చేసి ఇలా ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు. తర్వాత ఇక్కడ కట్ మొత్తం ఆల్ ఓవర్ వర్క్. నేను అదే చెప్పింది, లాంగ్ ఫ్రాక్ ప్లాన్ చేసినా సరే సూపర్ ఉంటుంది. మామన్ డాటర్ కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. శారీ కూడా మంచి హైలైట్ డిజైన్ అండి. నార్మల్ వాష్, కట్ వర్క్ ఉంది కాబట్టి ఇక్కడ చిన్నది ఇట్లా పైకనేస్తారు, ఇది కామను. మీరు ఏంటంటే మనకి కట్ వర్క్ అది కనుక బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా అంటే ఇట్లా పెట్టేసి ఒక్క స్టిచ్ చేయించుకోండి, అయిపోతుంది, ఇంకా ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు నేను అదే పని చేస్తాను, ఒక్క స్టిచ్ చేయించేస్తాను, సరిపోతుంది అనమాట. ఇలా చూడండి శారీ హైలైటా కాదా, మంచి హైలైట్ కలర్ కాంబినేషన్స్ అంటే రెండు కూడా సూపర్ సూపర్ ఉంది శారీ అయితే. మంచి పెసర గ్రీను కలర్, ఎంబోజ్డ్ కలరు, చాలా చాలా బాగుంది. దానికి తగ్గట్టు బ్లౌజ్ ఉంది. రెండోది ఈ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఇదండి. శారీ ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందా మొత్తం. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా హ్యాపీగా మంచి పెసర గ్రీన్ కలర్లో వచ్చింది బ్లౌజ్. ఇది బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ సైడ్, ఇలా వస్తుంది వర్క్ అంతా కూడా మంచిగా. అండ్ ఇది వచ్చేసి పెసర గ్రీన్ కలర్, చిన్న చిన్న బూటీస్తో వస్తుంది. మనకి వేరే శారీస్ కూడా యూజ్ చేసేసుకోవచ్చు హ్యాపీగా. పెసర గ్రీన్ ఏ colour sari, maroon colour sari, pink, ఇట్లా డార్క్ కలర్ అన్నిటికీ యూజ్ అవుతుంది. ఎందుకంటే దీంట్లో వేరే కలర్స్ పెట్టించలేదు, గమనించారా? నేనే వద్దని చెప్పాను, ఎందుకంటే పర్పుల్ పెట్టామనుకో ఓన్లీ పర్పుల్ శారీస్కే పెట్టాలి. అదే ఇప్పుడు అనుకో దీన్ని వచ్చేసి ఆరెంజ్కి యూజ్ చేసుకోవచ్చు, పర్పుల్కి యూజ్ చేసుకోవచ్చు, రెడ్కి యూజ్ చేసుకోవచ్చు, మెరూన్కి యూజ్ చేసుకోవచ్చు. ఇలా సమ్ డిఫరెంట్ కలర్స్ అన్నిటికి, మంచి డార్క్ కలర్స్ అన్నిటికీ చాలా బాగుంటుంది బ్లౌజ్. 2 in 1 model అవుతుందిలే. మళ్ళీ పర్టికులర్గా దీనికంటే మళ్ళీ అన్నిటికీ యూజ్ అవ్వదని చేయించలేదు. ఇలా వస్తుంది వర్క్ అంతా. బాగుంది కదా, చాలా చాలా బాగుందండి. మంచి బడ్జెట్లో మంచి హైలైట్ కలెక్షన్ అయితే ప్రైస్ కూడా మనకి చాలా బడ్జెట్లో వచ్చింది. ఇంత హెవీ వర్క్ వస్తూ స్పేస్ సిల్క్ క్లాత్కి చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది. నార్మల్గా స్పేస్ సిల్క్ చిన్న బార్డర్ వస్తేనే మనకి 1000 రూపీస్ అలా ఉంది, కానీ చిన్న బార్డర్ కాదు, ఆల్ ఓవర్ వర్క్ వచ్చి కూడా మంచి బడ్జెట్లో వచ్చింది కదా, చాలా బాగుంది కదా. పళ్ళు మంచిగా కుచ్చులు కానీ ఎక్సలెంట్ అనమాట. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్నా, how to order అన్నా స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ లేదా వెబ్సైట్ మీకు నచ్చినట్లుగా బుక్ చేసేసుకోవచ్చు. నా బ్లౌజ్ అండి, ఫ్రంట్ నెక్ ఇలా cut work, hands as usual, elbow hand, చిన్న కొంచెం ఒక పాయింట్ టైట్ అయింది ఇక్కడ మాత్రం కనిపిస్తుంది కదా. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా చేయించుకున్నాను, ఎక్కడో చేయించుకోలేదు, మా వర్కర్సే నా బొటిక్లోనే చేశారు, నేనే చేయించుకున్నాను. ఇలా మీకు కస్టమైజేషన్ కావాలి అన్నా నేను చేసిస్తాను. వాట్సాప్ నెంబర్కి రెగ్యులర్గా మీరు ఎట్లా శారీ కోసం కాంటాక్ట్ అవుతున్నారు, ఇక్కడ పెట్టే నెంబర్ ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే వాళ్ళు డీటెయిల్స్ ఇచ్చేస్తారు. స్టిచ్చింగ్ ఆర్డర్కి ఇంతకు ముందు సపరేట్ నెంబర్ పెట్టాను కదా, దాంట్లో ఏంటంటే రిప్లై ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు, అందుకని ఆ నెంబర్ అయితే స్విచ్ ఆఫ్ చేసి పెట్టాను. ఇది ఫ్రంట్ నెక్ అండి, అసలు ఇట్లా ఫ్రంట్ నెక్ వచ్చేస్తుంది. ఇది ఫ్రంట్ నెక్, హ్యాండ్స్కి పఫ్ పెట్టేసి ఇలా పెట్టేశాను, వర్క్ బాగుంది కదా. అండ్ బ్యాక్ నెక్ అండి, ఇది బ్యాక్ నెక్. మీకు నచ్చితే మీరైనా చేయించుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసుకోండి. హ్యాంగింగ్స్ ఏంటంటే ఇక్కడ 4 డోరీస్ ఉన్నాయి, ఇక్కడ 4 డోరీస్ పెట్టేశాను. అండ్ ఇదేంటిది పర్పుల్ కలర్ హ్యాంగింగ్స్ నావీ బ్లూలా కనిపిస్తున్నాయి. ఇవి పర్పుల్ అండి హ్యాంగింగ్స్ మాత్రం, దీంట్లో నావీ బ్లూలా కనిపిస్తున్నాయి కానీ పర్పుల్ కలర్, నెట్ కూడా పర్పులే. ఈ purple shade with navy blue mix net, అందువల్ల వీడియోలో నావీ బ్లూలా కనిపిస్తుంది కానీ పర్పుల్ వంకాయ కలర్ మొత్తం. ఇలా కుట్టించుకున్నాను బ్లౌజ్ నేను. ఇవి అందులోనూ కాంబోస్ కూడా తెప్పించి పెట్టాను, హైదరాబాద్లో ఆఫర్ సేల్లో పెట్టాలి అని చెప్పి. సో ఎవరికి కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు, డైరెక్ట్గా హైదరాబాద్ స్టోర్ ఓపెన్ అయిన తర్వాత వచ్చేసి మీకు నచ్చినవి తీసుకుని వెళ్ళచ్చు. మంచి ఆఫర్ సేల్, బంపర్ ధమాకా సేల్ అని చెప్పాలి. Thank you.